మరి ayodhya రామాలయ ప్రాణ ప్రతిష్టకు ఇటు congress తో సహా కొన్ని ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా బహిష్కరించాయి. కేవలం రాజకీయ ఉద్దేశంతో వచ్చే లోక్సభ ఎన్నికల్లో లబ్ధి పొందేందుకే బీజేపీ అయోధ్యని తెర మీదకు తీసుకొచ్చింది, నిర్మాణం పూర్తి కాకుండానే ప్రాణప్రతిష్ఠ చేస్తోంది అన్నది వాళ్ళ ప్రధాన ఆరోపణ.
నేను యాజ్ I told నిర్మాణం గురించి నేను క్లారిటీ ఇచ్చినాను. Now coming to the point of Congress party. Congress party రాజకీయం చేస్తుందని చెప్పేసి క్లియర్గా కనిపిస్తుంది. మేమైతే అంటున్నాము రాముడు అందరి వాడు అని చెప్పేసి అంటున్నాము. మీరు రాక్షస సంతతికి చెంది రాముడు మావాడు కాదు, మేము రాము అని అనుకుంటే మీరు రాక్షసులు కాదు తెలుసుకుంటే కాదు తెలుసుకోండి. అది మీకు మీకు మీ మీ మీకే వదులుతున్నాం, మీకే ఆ వివక్షత వదిలేస్తున్నాం, మీ ఆలోచనకు వదులుతున్నాం.
అంటే వాళ్ళ అన్ని congress అనే దాంట్లో వాస్తవం లేదంటారా?
అది వాస్తవం ఎక్కడుందండి? మేమేమంటున్నాము, రాముడు అనే దేవుడు అందరికీ దేవుడు, అందరికీ తండ్రి సమానుడు అని చెప్పేసి నేను అంటున్నాము.
కాదని వాళ్ళు కూడా అనట్లే కదా.
నేనేమంటున్నా అంటే వాళ్ళు భారతీయ జనతా పార్టీ రాముడు అని చెప్పేసి వాళ్ళు చూపించడానికి ప్రయత్నం చేస్తారు. మాకే తెలియదు మరి ఈ యొక్క రామాలయ నిర్మాణం 500 ఏళ్ల పోరాటము, ఈ 500 ఏళ్లలో భారతీయ జనతా పార్టీ ఎప్పుడు వచ్చింది ఒకసారి congress పార్టీ ఆలోచించుకోవాలి. కానీ ఈరోజు ఇది congress పార్టీ ఏమంటుందంటే భారతీయ జనతా పార్టీ రాముడు అన్న విధంగా వీళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళు భారతీయ జనతా పార్టీ రాముడు అంటే మేమేమంటున్నాము, రాముడు అందరి వాడు అంటున్నాము. వాళ్ళు ఒప్పుకోవట్లేదు, వాళ్ళు భారతీయ జనతా పార్టీ రాముడు అంటున్నారు.
అంటే ayodhya రామాలయాన్ని మీరు తీసుకున్నంతగా congress పార్టీ తమకు అనుకూలంగా మలుచుకోలేకపోతుందంటారా?
నేను ఏమంటున్నా అంటే 24 లాయర్లను పెట్టేసి, కపిల్ సిబ్బల్ లాంటి ఉద్దండులను పెట్టేసి ఈ యొక్క రామ మందిరానికి అగేన్స్ట్గా ఫైట్ చేసిన పార్టీ congress పార్టీ. రాముడు లేడు, రామసేతును విరగొడతామన్న పార్టీ congress పార్టీ. ఈ రోజు వచ్చేసి భారతీయ జనతా పార్టీ రామ మందిరం కన్స్ట్రక్షన్ చేస్తుందంటే ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, Bharatiya Janata Party is in the DNA of Hindu, is in the DNA of the entire India. ఈ రోజు ఈ రామ మందిరాన్ని కన్స్ట్రక్షన్ చేస్తుంది భారతీయ జనతా పార్టీ కాదు. ప్రతి హిందూ, ప్రతి ఈవెన్ ముస్లిమ్స్ కూడా దానికి డొనేషన్స్ ఇచ్చేసి భారతీయులందరూ కలిసికట్టుగా ఈ రోజు రామ మందిరాన్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అది భారతీయ జనతా పార్టీకి ఆపాదిస్తే ఆపాదించండి, మాకేం ప్రాబ్లం లేదు. యావత్ భారతదేశంలో ఉన్న ప్రజలందరూ మాయబడి ఉన్నారంటే ఉన్నారు. ఎస్, రాముని చరిత్ర ఈ భారతదేశానికి దిక్సూచి అని చెప్పేసి బిలీవ్ చేస్తున్నాము.
అంటే ఒకరేదో.
అదే నినాదంతో ముందుకు పోతున్నాము, అదే విశ్వాసంతో, అదే స్ఫూర్తితోటి విపక్షాలను కూడా మేము పిలుస్తున్నాము.